హాయ్ అండి. ఈ చెట్టు చూసారా? ఈ మొక్క పేరు ఏంటో చెప్పండి తెలిస్తే మాత్రం. ఈ కాయలు మేమైతే కలికాయలు అంటాము. కొండల్లో, కొండ ప్రాంతాల్లో ఎక్కువగా కాస్తాయి. ఈ కాయలు అయితే మాత్రం చాలా చాలా ఇష్టం అండి నాకు. మాకు ధర్మవరం అనమాట మా అమ్మ వాళ్ళ ఊరు. అక్కడ నుండి మేము ఆలూరు కోనకు పోయే రూట్లో ఈ చెట్లు చాలా ఉండేటివి. అక్కడ కొంత దూరం బస్సు దిగిన తర్వాత వెళ్తే ఈ చెట్లే ఉంటాయి. దాదాపు ఒక 2 కిలోమీటర్స్ నడిచే వాళ్ళం బస్ దగ్గర నుండి టెంపుల్కి. అప్పుడు ఈ చెట్లే ఉంటాయి అన్నమాట పొడవునా. ఈ కాయలు పీక్కొని వెళ్ళే వాళ్ళము. అప్పటి నుండి మాకు ఈ కాయలు అంటే చాలా ఇష్టం అనమాట. కలికాయలు అంటారు. ఈ నల్లగా మాగాయి చూసారా, చాలా తీయగా ఉంటాయి, లోపల ఇత్తనాలు ఉంటాయి. ఇవి మీకు తెలిసింటే కామెంట్ చేయండి. మేమైతే కలికాయలే అంటామన్నమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా తీయగా బాగుంటాయండి. ఇంకైతే ఒకసారి మేము మా అవ్వ, చిన్న స్టోరీ ఉంది చెప్తాం. మా అవ్వ వాళ్ళు మేము వెళ్తూ ఉంటే మా అమ్మమ్మ అనమాట, అప్పుడు మాగలేదు కాయలు, మేము డిసప్పాయింట్ అయిపోయాము. మా అమ్మమ్మ ఏం చేసిందంటే కాయలు పచ్చగా ఉంటాయి కదా మాగని కాయలు, దోరగా ఉండేటివి, ఆ కాయలన్నీ పీకింది. ఎందుకు అమ్మమ్మ అంటే ఇంటికి వెళ్ళినాక చెప్తా అని చెప్పింది. ఇంటికి వెళ్ళాక ఏం చేసిందంటే అండి, పచ్చిమిర్చి టమాటా ఫ్రై చేసి ఈ కలికాయలు, సాల్టు, ఎల్లిపాయలు వేసి కారం నూరిందనమాట. ఎంత టేస్టీగా ఉందో ఆ కారం. ఒక్కసారే తిన్నానండి మేము, కానీ లైఫ్ లాంగ్ మర్చిపోము ఆ టేస్ట్ అనమాట. అంటే వీటితో అలా చట్నీ కూడా చేసుకునే వాళ్ళంట మా అమ్మమ్మ చెప్పింది. ఇంకా ఇవి కొండల్లో ఎక్కువగా కాస్తాయి. చూడండి చెట్లు అయితే ఇలా పెద్దగా గుబురుగా వస్తాయి. కాయలు మాత్రం చాలా హెల్దీ అండి ఇవి, షుగర్ పేషెంట్లకి ఇంకా మంచిదన్నమాట. స్వీట్ ఉన్నా కూడా ఇవి తినచ్చు, చాలా చాలా మంచిది. ఇదిగో ఇలా ఇలా గ్రీన్ కాయలు అండి, వీటితో పచ్చడి చేసుకుంటే పుల్ల పుల్లగా ఎంత బాగుంటుందో. ఇక్కడ చూసారా పుట్టగొడుగులు, నాటి పుట్టగొడుగులు. ఇవి నేను పల్లెటూరు అమ్మాయి అనే ఛానల్లో చూసాను అండి. తను ఎక్కువగా అంటే చాలా ఫేమస్ తన ఛానలు. ఆమె పీకి వండుతూ ఉంటుంది. నేనైతే రియల్గా చూడలేదు, అవి ఈ వీడియోలోనే చూస్తున్నా. కలికాయలు చూసారా? మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే దాదాపు చూడక ఒక 10 ఇయర్స్ అవుతుంటుంది ఈ కాయలు చూడక, ఎప్పుడో చూశాను అంతే. ఇంకా నేను చిన్నగా ఉన్నప్పుడైతే మేము ప్రతి ఇయర్ ఆలూర కోన అని ధర్మవరం దగ్గర ఉంటుంది టెంపుల్, తాడిపత్రి దగ్గర అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు ప్రతి ఇయర్ చూసేవాళ్ళం. అదే పనిగా నిలబడి నిలబడి కాయలు తెచ్చుకునే వాళ్ళం అనమాట. అంత ఇష్టం మాకైతే. చాలా చాలా బాగుంటాయి టేస్ట్. ఇక్కడైతే మష్రూమ్స్, అది పుట్టగొడుగులు అండి, నాటి పుట్టగొడుగులు తీస్తున్నారు అన్న వాళ్ళు.
మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట అందరూ. ఎక్కడికో వెళ్ళారు అక్కడ సైడే. అక్కడ ఉన్నాయని ఇలా వీడియో తీసి ఇలా పుట్టగొడుగులు కూడా ఉన్నాయని తీశారనమాట. ఇవి న్యాచురల్గా పండుతాయి కదా, టేస్ట్ ఎలా ఉంటాయో తెలియదు మరి. మష్రూమ్స్ ఇవి మామూలు ఫ్లవర్ లాగా వస్తాయి కదా. ఇక్కడైతే మనకి ఇట్లా పొలాల్లో ఇట్లా కొండల్లో పెరిగినేటివి తినొచ్చు. మనం ఎక్కడంటే అక్కడ పెరిగినేటివి తినకూడదంట. ఇంకా మనం అమ్మడానికి వస్తాయి కదా మార్కెట్లో, అవి కూడా మష్రూమ్స్ తింటాం కదా. చీమలు చూడండి స్వీట్నెస్కి ఎలా వచ్చేసాయి, ఆ నల్లగా ఉన్నాయి చూసారా, తీయగా ఉంటాయి అన్నమాట ఆ పండ్లు మాత్రం. చాలా చాలా బాగుంటాయండి. నిజంగా నాకు ఈ వీడియోలో చూస్తుంటే మాత్రం అంత మంచిగా అనిపిస్తుంది. నేను తినకున్నా కూడా చాలా బాగున్నాయి. బాగా స్వీట్ మెమరీస్ అనమాట కొన్ని అలా ఉంటాయి కదా మనకు. ఇక్కడ చూడండి మష్రూమ్స్ ఎలా పెట్టుకున్నారో వాళ్ళు. ఇంకా ఎక్కడో ఉన్నాయని పీకుతున్నారనమాట. మీకు ఇలాంటివి మీ ఊర్లలో ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. ఈ చెట్లు అయితే మేమైతే కలికాయలు అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ చెట్టును మాత్రము, ఈ పళ్ళు ఎంతమందికి ఇష్టమో కూడా చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా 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 ఇష్టం. ఇప్పుడు పిల్లలకి చూపిద్దామంటే కూడా ఇలాంటివి అస్సలు రావట్లేదు. చూడండి ఇలా ఉంటాయి అన్నమాట. పాలు వస్తూ ఉంటాయి కానీ అవి స్వీట్గా ఉంటాయి ఆ పాలు కూడా. చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.